మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
ఎవరు వస్తున్నా?
ఏయ్, అమ్మ, నడవనిక కూడా వస్తలే.
అయ్యయ్యో మళ్ళీ తాగొచ్చిండా? లోపలికి పట్టండి కొంచెం.
ఏయ్, తక్కువ
వద్దురా, ఇంటికి వస్తాను.
తక్కువ ఒక నిమిషం అన్న.
చూసుకో తిడతారు.
రోజు ఇంతే అమ్మాయినా?
రోజు ఇంతే చూడండి, ఇట్లా తాగుతాడు, బయట తాగుతాడు, రోజు తాగొస్తాడు, ఇదే పని నాకు.
వద్దు, నాకు ఫోన్ చేసి నువ్వు ఇంటికి తీసుకోకురా, నన్ను ఎక్కడికన్నా తీసుకో అది ఇది అంటే ఇక సరేలే అనేసి మళ్ళీ నీకు తెలియక మనకి తెలియకుండా నేను పట్టుకొని వచ్చిన. మస్తు తాగిండు, వద్దే వద్దు అంటుండు. వద్దు నా పెళ్ళాం తిడుతుందిరా తీసుకోకు. ఇంట్లో కూడా తాగితే మీరు ఏమనరా అమ్మా?
ఎంతగానని చెప్పాలండి, రోజు ఎప్పుడే రోజు అనడమే ఆయనకు అదే అలవాటు, నాకు ఇదే అరవడం అలవాటు అయిపోయింది.
చెప్పాలమ్మా మీరు కూడా, ఇంత తాగితే మీరు ఏమనరా?
రోజు చెప్తూనే ఉన్నానండి, రోజు ఇదే పరిస్థితి, ఇదే తాగడము, అదే అట్లనే సంపాదించిన ఆయన తాగనికే వస్తాయి.
ఏ నా ఏ రే ఎల్లురా ఎల్లు.
ఒక్క రూపాయి కూడా ఏం తీసుకొచ్చి కూడా పెట్టాడు ఇంట్లో.
మరి ఇల్లు ఎట్లా నడుస్తుందమ్మా మీకు? మరి
నేను ఏదో ఒకటి చేసుకోవాలి కదా. ఎంత చెప్పినా మారతలేడు, ఫ్రెండ్స్ చెప్పినా మారడు, నేను చెప్పినా మారతలేడు.
మస్తు తాగుతుండు. మొన్ననైతే తాగి ఆడ రోడ్డు మీదనే వండుకుండు. మళ్ళీ నేను లేవట్టి కూర్చోబెట్టేసి మళ్ళీ నేను పోయినా. ఇప్పుడు ఫోన్ చేస్తే మళ్ళీ ఇంటి దాకా అని తెచ్చి ఇడిచిన. నేను కాబట్టి ఇంటి దాకా వదిలినమ్మా, వేరే వాళ్ళు అయితే అది చేసేస్తారు.
నేనైతే రోజు ఇదే పని, ఎంతగానో
సరే సరే,
ఏ ఎల్లురా రే ఎల్లు.
భరించాలో అర్థం కాదు.
చూసుకోండి కొంచెం చూడండి.
రోజు తాగొస్తుండు, సంపాదించింది ఇవిటికి అవుతుంది. రోజు ఇన్ని సీసాలు తాగినాక ఎవరు తాగుతుంది, దొంగలు కొట్టయిన తినాలి కాను. రోజు తాగుకుంటా మందు వయసులోనే పెడుతుండు, ఇంట్లోకైతే రూపాయి తెచ్చింది లేదు. ఎన్నొద్దులు కావన్నో ఏమో ఈ సీసాలు అయితే మొత్తం వైన్స్ నింపినట్టే నింపుతుండు. ఇవన్నీ ఇక ప్రొద్దున లేచినాక చూపించుకుంటూ అడుగుతా, మన సంపాదన ఏం చేస్తుండు, ఈ వైన్స్లో పెడుతుండే ఇట్లా ఎన్నొద్దులున్నా నాకు ఇదే బాధ. రోజు తాగుకుంటూ వస్తుండు, అన్ని పాడి ఎత్తుండు, చెప్తే ఏం లేదు ఏం లేదు. వండిన కూడంతా బయట పడేసి వస్తుంది. మరి చెప్తానన్నా నేనన్నా నా మందం వండుకొని తింటే కదా, ఈ దొంగలు పుట్ట నా మీద దంత ఏందో ఏమో, ఎవరి మీద ఇదంతా.
ఏడ పెట్టింది మందు? ఏడ సార్?
అయ్యయ్యో, మళ్ళీ పొద్దుగాల స్టార్ట్ చేసినావు. నీకేమొచ్చింది, ఏం పుట్టింది, నీకేం రోగం వచ్చింది? మెంటలోడా, రోజు ఇదేనా తాగుడు?
ఏంది?
తెలివి ఉందా కొంచెమన్నా నీకు?
ఏంది నీ బాధ?
పక్క పట్టాలు ఎట్లుంటారు అర్థమవుతుందా నీకు?
నేను పండుకోబోతున్నా.
అందరు నువ్వు తాగుతా ఉంటే నన్ను తిడుతుర్రు తెలుసా? అందరూ ఎట్లా బతుకుతురు, ఎట్లా చేస్తుర్రు నీకు అర్థమవుతుందా? కొంచెమన్నా తెలివి ఏమన్నా ఉందా? ఇది రోజు తాగితే ఎట్లుంటాయి చెప్పు, కొంచెమన్నా తెలివి ఉందా? సోయి ఉంటుందా నీకు? నువ్వు సంపాదన ఏది నీది అర్థమవుతుందా? మన సంపాదన నీ తాగుడికి అవుతుంది. ఒకసారి చూడు, ఇంత స్పృహ లేకుండా పొద్దుగానే తాగుతున్నావు. అందరూ తాగుబోతంతోనే ఎట్లుంటున్నావు అని అంటుర్రు. ఈ తాగుబోతంతో నేను ఎట్లుండాలి? ఎన్ని రోజుల సంసారం ఇది? ఎందుకు ఇది నాకు చెప్తే అర్థమవుతలేదా నీకు? ఇట్లా ఎన్ని రోజులు నేను భరించాలి చెప్పు? నాకు ఈ కర్మ ఏంది, ఇది అంత ఏంది నాకు?
ఏ ఆగు.
నువ్వు ఇంత ఉంటావు, నాకు ఎన్ని రోజులు ఉన్నా ఈ తప్పనే తప్పది.
పోయింది ఇది. ఏడ పెట్టింది మందు?
ఎన్ని రోజులున్నా ఇంతేనా బతుకు? చెప్తే వినడు, అర్థం చేసుకోడు. ఎన్ని రోజులు ఏమో ఇది తాగి తాగి కొంప నమ్ముతాడు లాస్ట్కు. ఎక్కడేం లేకుండా పిల్లల్ని కూడా అమ్ముతాడు. ఇది ప్రేమించి పెళ్లి చేసుకున్నందుకు నాకు కావాల్సిందే, అంతని కాదని పెళ్లి చేసుకున్నా కదా, అందుకే నాకు ఇట్లాంటి శిక్ష పడాల్సిందే. తాగుబోతోని నేను చేసుకున్నా, వాళ్ళకు కూడా మంచిగా దీనికి ఇట్లనే కావాలన్నట్టు అయిపోయింది. వీడేమో మారతలేడు, అందట్లా నవ్వుల పాలే ఎత్తుండు. ఇది ఏం బాధనో ఏమో, నాకు ఎన్ని రోజుల కష్టమో. ఇక మారడు చేయడు, తాగుబోతాడు. వీడు ఉన్నాడో లేదో ఇంత అన్నమన్న ఇద్దామంటే ఉన్నావా? వీరికి అన్నమన్న పెడదామంటే ఆగో లేడు, మళ్ళీ వేయనట్టున్నాడు. దొంగలు కొట్టి దినాలు కానీ తాగనికి వేయండు అంతే. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తాడో ఏమో, తాగి తాగి కొంప అమ్ముతాడు, ఉంచడు. వస్తున్నా.
మళ్ళీ తాగొచ్చిండా? లోపలికి తీసుకురండి. దొంగలు కొట్ట రోజు తాగుతూనే ఉంటాడు.
వాడు వాంతులు చేసుకున్నామ్మా, షర్ట్ చేంజ్ చేయి ఫస్ట్.
మీరెందుకు తీసుకొస్తున్నారండి? ఈయన గురించి నాకు తెలుసు.
వాడు ఎంత తాగుబోతాడైనా నా ఫ్రెండ్ కదమ్మా, అందు గురించి వాడిని రోజు నేను తీసుకొస్తున్నా.
నీకు నీ ఫ్రెండే కానీ నీ గురించి నాకు తెలుసు కదా, మళ్ళీ నీ ఫ్రెండ్ అని తీసుకొస్తున్నా కరెక్టే.
తెలిస్తే పర్లేదులే, నీ విషయం నీ జాగానే, నా విషయం నా జాగానే. ఇప్పుడు నువ్వు వాడిని చేసుకున్నావు, వాడితోనే సంబంధం పెట్టు. మన విషయం అయితే ఇంకా తెలియదు కదా వానికి. నువ్వు అట్లాంటివి ఏం మనసులో పెట్టుకో, వాడిని జాగ్రత్తగా చూసుకో. వాడు ఎంత కాదన్నా నా ఫ్రెండ్ కదా. సరే అమ్మా, మనకి షర్ట్ చేంజ్ చేసి ఇంత మజ్జిగనన్నా ఏమన్నా దాపు, సరేనా? నేను పో.
సరే ఒక నిమిషం ఆగండి, కాసేపు మాట్లాడతా.
ఏమైంది, ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
మా అమ్మ నాన్న చూసిర్రు నిన్ను కాదనుకున్న ప్రేమించిన కోసము నేను అనుభవిస్తున్నా. అందరూ తాగుబోతుని వేసుకుంది, దీనికి ఇది ఇట్లనే కావాలి అని అంటారు.
అట్లా ఏం కాదు, నువ్వు అని ఇష్టపడ్డావు కాబట్టి నువ్వు చేసుకున్నావు. నేను అట్లా ఎప్పుడు అనుకోలేదు, నన్ను వద్దు అనుకున్నావు అని నేను ఎప్పుడు అనుకోలే. అని అంతకన్నా నీకంటే ముందు, నిన్ను చూడకంటే ముందే వాడు నాకు ఫ్రెండ్ కాబట్టి నేను ఇప్పుడే కాదు అప్పుడే ఎప్పటి నుంచైనా వాడిని జాగ్రత్తనే చూసుకుంటాను. అట్లాంటివన్నీ ఏం మనసులో పెట్టుకోకు.
ఎంత నీ ఫ్రెండ్ అయినా ఎప్పుడు తీసుకొస్తానే ఉన్నావు, తాగినోడు ఎక్కడున్నా వెతికి తీసుకొచ్చి నాకు అప్ప చెప్తున్నావు.
నువ్వు అట్లా ఏం టెన్షన్ పడకు, నేను నీ కోసం కూడా వస్తలేను, నా ఫ్రెండ్ కోసమే వస్తున్నా. చూసేవాళ్ళు తప్పు అర్థం చేసుకుంటారు.
నేను తప్పు చేసిన, నేను తప్పు చేసిన.
పర్లేదమ్మా, అరే పర్లేదు, అరే అట్లా ఏడవద్దు, చూస్తే తప్పు అనుకుంటారు. లేవు ఒకసారి, లేవు లేవు లేవు. అయ్యో వద్దమ్మా, ఎవరైనా చూస్తే బాగోదు నా మాట.
నేను చెప్తే ఒకసారి అర్థం చేసుకోండి, నాకు మీరు కావాలండి.
అరే ఇప్పుడు అంతా అయిపోయినాక ఏం చేస్తావమ్మా?
నేను ఇదివరకు తప్పు చేసిన కదండి.
ఇప్పుడు నీ మొగుడు తాగుబోతుడు ఉన్నాడని నువ్వు ఇట్లా చేస్తే చూసిన వాళ్ళు బాగుండరమ్మా, నన్ను అర్థం చేసుకో, నా మాట అయినా.
ఏం కాదండి, నేను తప్పు చేసిన కదా.
ఏడోకేడు. నేను కావాలనుకున్నప్పుడేమో నన్ను వద్దనుకుంది, ఇప్పుడు నేను వద్దనుకుంటే నన్ను కావాలనుకుంటుంది. అయినా తెలియక చేసిన తప్పు కదా, సర్లే నేనే ఏదో ఒకలాగా నడిపించుకుంటా.
నేనేం చెప్తా, ఏహే కొంచెం జరుగు.